పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియచేస్తూ పాస్కా కాలం రెండవ ఆదివారం యేసు పంచగాయాల దివ్య కారుణ్య కిరణాలు. మొదటి పఠనము అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 32వ వచనం నుండి 35వ వచనం వరకు. రెండవ పఠనము పునీత యోహాను రాసిన మొదటి లేఖ 5వ అధ్యాయము 1వ వచనం నుండి 6వ వచనం వరకు. సువిశేష పఠనము యోహాను సువార్త 20వ అధ్యాయము 19వ వచనం నుండి 31వ వచనం వరకు. నా చేతులు చూడుము, నీ చేయి చాచి నా ప్రక్కలో ఉంచుము. యోహాను సువార్త 20వ అధ్యాయము 27వ వచనం. మేకుల వలన గాయపడిన క్రీస్తు చేతులను, ఈటి చేత తెరవబడిన ఆయన హృదయాన్ని ఈరోజు మనం వీక్షిస్తూ ఉన్నాం. సోదరులారా, సిలువలో చాచబడిన ప్రభువు చేతులు ఈ లోకం మీద ఆయనకు గల అభిమానాన్ని చిహ్నం. తెరవబడిన క్రీస్తు హృదయం పాపిపై ఉప్పొంగే ఆయన అమర ప్రేమకు సంకేతం. ఒక వ్యక్తి మీద మనకు ప్రేమాభిమానాలు ఉంటే దాన్ని చాటడానికి మన రెండు చేతులు చాచి ఆ వ్యక్తిని ఆలింగనం చేసుకుంటాం. అది ప్రేమ వ్యక్తీకరణం. అయితే మనసులో కోపం ఉంచుకుని ముఖంలో నవ్వు ప్రదర్శించే నయవంచకుల గురించి, లోపల ద్వేషంతో రగిలిపోతూ పైకి ప్రేమ నటించే నీచుల గురించి, ఎదురుగా అనురాగాన్ని వలకబోస్తూ వెనుక గోతులు త్రవ్వే దౌర్భాగ్యుల గురించి నేను చెప్పడం లేదు. వాళ్ళది మోసపూరితమైన ప్రేమ. అవకాశం వచ్చినప్పుడు అది ప్రాణాలు తీస్తుంది. గురువా శుభం అని పలికి కౌగిలించుకొని ముద్దు పెడుతూ తనను ప్రేమించిన ప్రభువుని శత్రువులకు అప్పగించే యూదా ఇస్కారియోత్ వంటి ద్రోహులు, మోసగాళ్ళు, అటువంటి వాళ్ళు, వాళ్ళది నాశనకరమైన సాతాను ప్రేమ. అదంతా కదా దగ. అట్టి వారిని గురించి వాళ్ళు సున్నం కొట్టిన సమాధులు, గొర్రె చర్మం కప్పుకున్న తోడేళ్ళు అని ప్రభు అన్నారు. అయితే ఇప్పుడు మనం చెప్పుకునేది, అనుభవించేది అనన్యమైనది, అనంతరమైనది దైవ ప్రేమ గురించి, స్నేహితుల కోసం ప్రాణం పెట్టిన రక్షకుని ప్రేమ గురించి, తన వారిని రక్షించుకునే నిమిత్తం తాను ప్రేమించడానికి సిద్ధమైన దైవ ప్రేమ గురించి, లోకాన్ని విమోచించడానికి భూమిపైకి వచ్చిన దివ్య ప్రేమ, కల్వరిలో కనిపించిన కమనీయమైన ప్రేమ. ఆ అమరమైన ప్రేమ క్రీస్తు ప్రేమను ఈరోజు మనం కొనియాడే దివ్య కారుణ్య మహోత్సవం మనకు జ్ఞాపకం చేస్తుంది. ప్రేమికుల రోజు వాలంటైన్స్ డే ఎప్పుడు అని అడిగితే ఫిబ్రవరి 14 అని జవాబిస్తారు. అయితే ప్రేమికుల రోజు అనగానే క్రైస్తవ విశ్వాసులకు టక్కున గుర్తుకు రావాల్సింది గుడ్ ఫ్రైడే. మన మీద ఉన్న ప్రేమ వలన యేసు క్రీస్తు సిలువలో మరణించిన ఆ రోజు, అది మనకు నిజమైన ప్రేమికుల రోజు. Good Friday is our Valentine's Day. We have to remember. కారణం, ఆ రోజు యేసుక్రీస్తు సిలువపైకి ఎక్కి తన రెండు చేతులు బార్లుగా చాచి తన హృదయాన్ని తెరచి మనలను చూస్తూ నేను మిమ్ము ఎంతగా ప్రేమిస్తూ ఉన్నాను అంటూ ఎలుగెత్తి చెప్పాడు. సోదరులారా, ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయాన్ని గమనించాలి. నేను మిమ్ము ఎంతగా ప్రేమిస్తూ ఉన్నాను అంటూ యేసు చెప్పింది నీతోనూ నాతోనూ మాత్రమే కాదు, లోకమంతటితోనూ ప్రభు ఈ మాట చెప్పాడు. ఆయన లోకమంతటిని ప్రేమిస్తూ ఉన్నారు. వాళ్ళు వీళ్ళు అనే తేడా లేకుండా అందరికీ ప్రేమని పంచుతూ ఉన్నారు. నేను మంచి గొర్రెల కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణములు దారిపోయెను అని చెప్పిన ప్రభువు ఇంకా అన్నారు, ఈ గొర్రెలు దొడ్డికి చెందని వేరే గొర్రెలను నాకు కలవు, వానిని కూడా నేను తోడ్కొని రావలేను అని నా స్వరమును వినును, అప్పుడు ఒకే మందయు ఒకే మేపరియు ఉండును అని కూడా అన్నారు. యోహాను సువార్త 10వ అధ్యాయము 11వ వచనం నుండి 16వ వచనం వరకు. అలా చెప్పి పాపంలో మరణిస్తున్న మనకు ప్రాణం పోయడానికి ఆయన శిలువపైకి ఎక్కి తన రక్తాన్ని దారిపోశారు, తన ప్రాణాలు బలిగా అర్పించారు. అందుకే నేను భూమి నుండి పైకి ఎత్తబడినప్పుడు అందరినీ నా యొద్దకు ఆకర్షిస్తాను అన్నారు. యోహాను సువార్త 12వ అధ్యాయం 32వ వచనం. అది విశ్వజనీనమైన ప్రేమ, నిజమైన ప్రేమ, నిత్యమైన ప్రేమ, తన వారి కోసం ప్రాణాలు పెట్టిన ప్రేమ, తన స్నేహితుల కొరకు తన ప్రాణమును దారిపోయు వానికంటే ఎక్కువ ప్రేమ కలవాడు ఎవడునూ లేడు అని పలికిన క్రీస్తు శిలువ ప్రేమ. యోహాను సువార్త 15వ అధ్యాయము 13వ వచనం. ఆ మహిమ మూర్తి అయిన క్రీస్తు ప్రభు ఈరోజు తన శిష్యుల ఎదుట నిలువబడి మేకుల చేత గాయాలైన తన చేతులను, ఈటి చేత తెరవబడిన తన ప్రక్కను వాళ్లకు చూపిస్తూ ఉన్నారు. సోదరులారా, ప్రభు చేతుల్లో ఆ గాయాలు ఎందుకు అయ్యాయో తెలుసా? ఆదాము వలన ఆ గాయాలయ్యాయి. ఏదెను వనంలో ఆదాము చేసిన తప్పు వలన అయ్యాయి.
ఆనాడు ఏదెను వనంలో తెలివినిచ్చు చెట్టు పండును కోయడానికి ఆదాము తన చేయి చాచినందు వలన యేసుక్రీస్తు చేతిలో గాయాలయ్యాయి. ఆదాము తన చేయి చాచి పండును కోసాడు. చూడండి, ఆ కార్యమే, ఆ అవిధేయతే మేకుగా మారి ప్రభు చేతిలో గాయం చేసింది. అయితే అద్భుతం ఏంటంటే, క్రీస్తు చేతిలో ఏర్పడిన ఆ గాయమే ఆదాము చేతిలోని పాపపు గాయాన్ని మాన్పింది. క్రీస్తు కాలిలో గాయం ఎందుకు అయిందో తెలుసా? దేవుని మాటను కాదని సర్పం మాటను నమ్మి దాని దేవుని వైపు నుండి సాతాను వైపుకు ఆదాము నడిచి వెళ్ళాడు. చూడండి, ఆ తప్పిదానికి ప్రభు కాల్లో గాయమయ్యింది. అయితే ప్రభు కాలిలో అయిన గాయం మానవ నడవడికను సరిదిద్దింది. ఇక క్రీస్తు ప్రక్కలో గాయం ఎందుకయింది? చూడండి, ఏదెను వనంలో ఆదాము నిద్రించగా అతని ప్రక్క తెరవబడి ఆ ప్రక్క నుండి ఏవ రూపొందించబడింది. ఆదాముకు సహచరి అయిన ఏవ రూపొందింపబడింది. ఇక క్రీస్తు శిలువలో నిద్రించుతుండగా ఆయన ప్రక్కలో కలిగిన గాయం రెండు కార్యాలు చేసింది. మొదటిది, ఆదాము గాయాన్ని మాన్పింది. రెండవది, గొర్రెపిల్ల వధువైన నూతన ఏవకు జన్మనిచ్చింది. గొర్రెపిల్ల సోదరులారా, గొర్రెపిల్ల వధువు సంఘం అయిన నువ్వు నేను ఆయన ప్రక్కలో కలిగిన గాయంలోనే పురుడు పోసుకున్నాం సుమా. సువార్థికుడైన యోహాను రాశాడు, సైనికులలో ఒకడు తన ప్రక్కను బల్లెంతో పొడచెను, వెంటనే రక్తము నీరు స్రవించెను. యోహాను సువార్త 19వ అధ్యాయం 34వ వచనం. క్రీస్తు ప్రక్కలో కలిగిన గాయం నుండి రక్తము జలము స్రవించాయి. సోదరులారా, ఆ రక్తం జలముల మర్మమేంటి? ఆ జలము బప్తిస్మ జలమై మనకు క్రీస్తులో నూతన జన్మనిచ్చింది. ఆ రక్తం పరలోక జీవాన్నిచ్చే నూతన నిబంధన రక్తమయ్యింది. ఎంత అద్భుతమో చూసారా? ఇంకా సోదరులారా, ఈరోజు మనం గుర్తించాల్సిన విషయం మరొకటి ఉంది. ఆనాటి నుండి ఈనాటి వరకు ప్రభు పంచగాయాలను తన శరీరంలోనే మోస్తూనే ఉన్నారు. ఎందుకో తెలుసా? మన మీద తనకు ఎంత ప్రేమ ఉందో చూపించడానికి. మన కోసం ఆ గాయాలు భరించాను అని చెప్పడానికి ప్రభువు ఆ పంచగాయాలను ఇంకా తన శరీరంలోనే మోస్తూ ఉన్నారు. మరో విషయం ఏంటంటే, ప్రభువు ఆ పంచగాయాలను విజయ చిహ్నాలుగా కూడా తన శరీరంపై ధరిస్తూ ఉన్నారు. అవును, ఆ గాయాల మూలంగా ఆయన సాతానుపై విజయం సాధించారు, మరణాన్ని ధ్వంసం చేశారు, ఈ లోకాన్ని పాపం నుండి విమోచించారు. మనకు ప్రాణం పోసిన ఆ పంచగాయాలను ప్రేమతో ముద్దు పెట్టుకుందాం. ఆయన పొందిన గాయముల వలన మనకు స్వస్థత కలిగెను అని అపోస్తుడైన పేతురు అన్న మాటలు మనం మరువకూడదు. పునీత పేతురు రాసిన మొదటి లేఖ 2వ అధ్యాయం 24వ వచనం. సోదరులారా, ఆయన మరణాన్ని జయించి పునరుత్థానుడై లేచిన రోజు సాయంత్రమే యేసుక్రీస్తు తన శిష్యులకు దర్శనమిచ్చారు. కాపరి చెదిరిపోయిన గొర్రెలను వెతుక్కుంటూ వచ్చినట్లు ప్రభు వచ్చారు. భయం.